మనం చెప్పుకుంటున్న స్టోరీ పేరు తాబేలు గర్వం. అనగనగనగా ఒక అడవి. ఆ అడవి లోపల ఒక చిన్న నీటి కుంట ఉండేది. అందులో ఒక చిన్న ఇల్లు కట్టుకుని ఒక తాబేలు నివసిస్తూ ఉంది. దానికి ఆ ఇల్లు అంటే చాలా ఇష్టం. ఒక్క క్షణం కూడా ఆ ఇల్లు విడిచి ఉండటం అస్సలు ఇష్టం ఉండదు. ఒకరోజు వానదేవుడు జంతువులన్నిటినీ విందుకు ఆహ్వానించాడు. తాబేలుకు కూడా ఆ పిలుపు అందింది. జంతువులన్నీ విందు రోజు కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నాయి. విందు రోజు రానే వచ్చింది. జంతువులన్నీ బాగా అలంకరించుకొని విందుకు పోవటానికి తయారయ్యాయి. తాబేలు మాత్రం ఎక్కడా కనిపించలేదు. తాబేలు సంగతి తెలుసుకోవటానికి కొన్ని జంతువులు కుంట దగ్గరకు వెళ్ళాయి. తాబేలు అక్కడ పచార్లు చేస్తూ ఉంది. తాబేలు ఎందుకు రావు, ఇప్పటికే ఆలస్యమైంది, తొందరగా బయలుదేరు అన్నాయి మిగతా జంతువులు. తాబేలు వాటితోటి ఇలా అంది, నా ఇల్లు విడిచి నేను ఎలా వస్తాను? నా ఇల్లంటే నాకు ఎంతో ఇష్టం. ఒక్క క్షణం కూడా దాన్ని వదిలి రాలేను. మీరు వెళ్ళండి, నన్ను సతాయించకండి అని అంది. జంతువులు తాబేలు మాటలకు ఆశ్చర్యపోయాయి. దాన్ని ఒప్పించటానికి ఎంతగానో ప్రయత్నించాయి. అయినా సరే తాబేలు వినలేదు. చేసేది లేక అవన్నీ తాబేలును వదిలేసి విందుకు వెళ్ళిపోయాయి. వానదేవుడు జంతువులన్నిటికీ ఆప్యాయంగా స్వాగతం చెప్పాడు. తాబేలు ఎందుకు రాలేదు అని అడిగాడు. అవి జరిగిన విషయాన్ని చెప్పాయి. వానదేవుడు జంతువులన్నిటికీ ఎంతో ప్రేమతో భోజనం వడ్డించాడు. తరువాత వానదేవుడే స్వయంగా తాబేలును పిలవటానికి కుంట దగ్గరకు వెళ్ళాడు. కుంట దగ్గరకు వెళ్ళిన వానదేవుడు తాబేలుని విందుకు రమ్మని ఆహ్వానించాడు. కానీ తాబేలు మొండికేసింది. వానదేవా, నాకు నా ఇల్లంటే ఎంతో ఇష్టం. ఇల్లు వదిలి నీ విందుకు రాలేను అని అంది. వానదేవుడికి చాలా కోపం వచ్చింది. సరే, నీకు నీ ఇల్లంటే అంత ఇష్టమైతే అది నీ ఒంటికే అంటుకుపోతుంది. కావాలన్నా దాన్ని వదిలి వెళ్ళలేవు. వెళ్ళిన చోటికల్లా నీవు దాన్ని మోసుకు వెళ్ళాలి అని అన్నాడు. ఇప్పటికీ తాబేలు తన ఇంటిని మోస్తూనే ఉంది.